జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. శంకుస్థాపన ఏ సమయంలో చేస్తే మంచిది అనే దాని గురించి వరాహ మిరు మిరుహుడు ఆ యొక్క మహర్షి ఈ విధంగా తెలియజేస్తున్నారు. చూద్దాం ఒకసారి. స్తంభే గ్రామ నివాసంచ తదా రాజ్య విశేషతః మధ్యరాత్ర విసర్జస్య పూర్వాహేణ శుభం ఉంచయేత్. రాత్రి స్తంభేన కర్తవ్యం కర్త భార్య వివస్వతి. అంటే ఇది చాలా ఇంపార్టెంట్, అందరూ తెలుసుకోవాలి. ఏదో చేసేసాం ముహూర్తాలు పెట్టేశామని కాదు. స్తంభ ప్రతిష్ట, గ్రామ నివాసము, తథా రాజ్య విశేషత అంటే రాజ్య అభిషేకం, రాజుకి అభిషేకం అంటే పట్టాభిషేకం కూడాను అర్ధరాత్రి ఎందు చేయకూడదు, అనగా రాత్రుల యందు చేయరాదు అని భావం. అంటే స్తంభ ప్రతిష్ట అంటే శంకుస్థాపన, స్తంభాన్ని అంటే అక్కడ శంకువు అనేటువంటి స్తంభాన్ని ప్రతిష్ట చేస్తాం కాబట్టి దాన్ని స్తంభ ప్రతిష్ట ముహూర్తం అంటారు. అది అర్ధరాత్రి పూట చేయకూడదు అని భావం. శంకుస్థాపన ఉదయం పూర్వాన్నముందే చేయవలను. పూర్వ అర్వణము, పూర్వ ఆహ్నము అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత నుంచి రెండవ భాగం ఏదైతే ఉంటుందో మధ్యాహ్న భాగం, ఆ భాగం వరకు ఉండే భాగాన్ని పూర్వాహ్న భాగం అంటే మధ్యాహ్నం తర్వాతది అపరాహ్నం అంటారు, ఆ అహ్నం ముందుది పూర్వాహ్నం అంటారు. ఈ పదకొండు గంటల ముప్పై నిమిషాల లోపు వరకు శంకుస్థాపనకి మంచిది. ఆ తర్వాత విసర్జితం అంటాడు. తర్వాత ఏమంటాడు? పూర్వాహ్నం దాటిన తర్వాత మధ్యాహ్న కాలంలో శంకుస్థాపన ముహూర్తం పెట్టరాదు. రాత్రి శంకుస్థాపన చేసిన కర్త భార్య నశించును, యజమానురాలికి ప్రమాదం సంభవిస్తుంది. కృషి బీజావాసము, అభిషేకము, రాజ్యాభిషేకము, ఉపనయనము, విద్యాభ్యాసము, గృహారంభము, దేవతా ప్రతిష్ట, చౌళము, అదేవిధంగా నామకరణము, ఉపనయనము మొదలగునవి ఏవి కూడాను రాత్రి జాములో మంచిది కాదు. అది కాకుండా తెల్లవారుజామున మూడు నలభై నుంచి ఆరు గంటల మధ్యలో చేస్తే శంకుస్థాపన, దానికి ఉష ఉష పంచకాలే అంటే రాత్రి జాములో ఐదో భాగంలో కనుక చేసుకుంటే అది విశేషమైనటువంటి బ్రహ్మకాలంలో శంకుస్థాపన సమయం మంచిదంటాడు. ఈ రాత్రి జాములో చేస్తే ఇటువంటి ఫలితాలు వస్తాయి కాబట్టి శంకుస్థాపన చేసే సమయం కూడాను మనం ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని మంచి శుభముహూర్త, శుభ లగ్న, శుభ నవాంశంలో చేయడం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.